Hello friends, welcome back my channel. Friends, National Institute of Rural Development and Panchayati Raj, ఇది ఎక్కడో లేదు, హైదరాబాద్లోనే ఉంది. సో లోకల్ వాళ్ళకి ఇక్కడ National Institute of Rural Development and Panchayati Raj, Rajendra Nagar, Hyderabad. Phone numbers కూడా ఇచ్చారు, అలాగే ఫ్యాక్స్ నెంబర్ కూడా ఉంది. సో ఇందులో అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు జాబ్ వేకెన్సీస్ ఇందులో వెళ్తే మనకి రిక్రూట్మెంట్ పోర్టల్లోకి వెళితే ఇక్కడ చాలా పోస్టులు అయితే ఉన్నాయి. సో నేను ఒక పోస్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఇందులో చాలా పోస్టులు ఉన్నాయి. సో ఒక్కొక్క అడ్వర్టైజ్మెంట్ చూస్తే మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, అలాగే ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా తెలుస్తుంది. సో ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అలాగే చాలామంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఇది షేర్ చేయండి. నా వాట్సాప్ గ్రూప్ మీరు జాయిన్ అవ్వండి, అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా మీరు జాయిన్ అవ్వండి. సో ఈ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. సో ఇక ఈ అడ్వర్టైజ్మెంట్లో చాలా పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ మీకు లాస్ట్ డేట్ చెప్తా, ఎందుకంటే లాస్ట్ డేట్ తెలియకుండా మనం అప్లై చేయడం కరెక్ట్ కాదు కాబట్టి. ఇక్కడ మీరు చూడండి, క్లోజింగ్ డేట్ వచ్చేసి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక అడ్వర్టైజ్మెంట్కి అయితే ఉంది. ఇంకా ఇంకొకటి వచ్చేసి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది ఇంకొక అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇక ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మరో అడ్వర్టైజ్మెంట్కి అయితే ఉంది. సో ఇక్కడ మూడు అడ్వర్టైజ్మెంట్లు, అలాగే ఇంకొక అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంది. ఇక్కడ క్లోజింగ్ డేట్ వచ్చేసి పంతొమ్మిది మూడు వరకు ఉన్నది. ఇక్కడ ప్రతి దానికి కూడా డీటెయిల్గా ఇచ్చారు. అలాగే ఇంకొక అడ్వర్టైజ్మెంట్ ఉంది, పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. మరో అడ్వర్టైజ్మెంట్ ఉంది, ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. ఇక్కడ ఎన్ని అడ్వర్టైజ్మెంట్సే మీరు ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీరు క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ చెప్పేస్తే సరిపోతుంది, కానీ అలా కాదు, మీరు జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ జాబ్సే ఇక్కడ ఉన్నవన్నీ కూడా. ఇది కూడా మన పంచాయతీ రాజులో ఆ శాఖలో అయితే పోస్టులు ఉన్నాయి రాజేందర్ నగర్లో. సో ఇక్కడ చూడండి, అన్ని రకాల పోస్టులు ఉన్నాయి ఇక్కడ మీరు. సో ఇక్కడ ఈజీగా ఇచ్చారు మనకి, రిజిస్టర్ అప్లై, రిజిస్టర్ అప్లై చాలా ఈజీగా ఉంది. ఇక్కడ ఒక్కొక్కటి ఏంటంటే ఇక్కడ బై పోస్ట్ కూడా ఇచ్చారు, అందుకే ఇక్కడ రిజిస్ట్రేషన్ లేదు. ఇక్కడ త్రూ ఈమెయిల్ ఇచ్చారు, అందుకే ఇక్కడ రిజిస్ట్రేషన్ లేదు. ఇవన్నీ కూడా మీరు చూసుకొని జాగ్రత్తగా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ ఫస్ట్ నుంచి నేను జస్ట్ మీకు నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇదే అడ్వర్టైజ్మెంట్ చూస్తే మనం ఇక్కడ ఏమి ఇచ్చారు, chair professor on rural labour in honour of, okay ఈ పోస్ట్ అయితే ఇచ్చారు మనకి, నేమ్ ఆఫ్ the post. దీని గురించి చూస్తే ఈ అడ్వర్టైజ్మెంట్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ chair professor and rural labour అని ఇచ్చారు. ఇక దీని గురించి డీటెయిల్స్ ఏంటి ఇవన్నీ కూడా ఉంటాయి. క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఏజ్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఇచ్చారు. అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి పిహెచ్డి చేసి ఉండాలి సోషల్ సైన్సెస్లో, అంటే economics, sociology, social anthropology, public administration, rural development, statistics, social work, human development. ఇందులో అయితే పిహెచ్డి చేసిన వాళ్ళు ఉండాలి. మినిమం ఎక్స్పీరియన్స్ ఇచ్చి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. లేదంటే persons have done extraordinary work in the area of rural labour and employment with proven professional experience అయితే ఉండాలి. ఏజ్ వచ్చి సిక్స్టీ టూ ఇయర్స్ ఇస్తున్నారు. అంటే ఇది ఆల్రెడీ రిటైర్డ్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది. ఈ పోస్టు ఇలా ఉంటుంది. ఇలా మనం ఒక్కొక్క పోస్ట్ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు అప్లికేషన్ బై పోస్ట్, ఇది అడ్మినిస్ట్రేషను. నేమ్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఎంక్వైరీ ఆఫీసరు. సో దీని డీటెయిల్ చూద్దాం మనం. అడ్వర్టైజ్మెంట్ అయితే మనకి గ్రూప్ ఏ ఆఫీసర్స్ అంటున్నారు. Officers retired in pay level fifteen and above seventh pay commission ప్రకారం అయితే సాలరీ వస్తుంది అంటున్నారు. అలాగే గ్రూప్ బి అండ్ సి కూడా ఇచ్చారు. ఇది కూడా అంతే, seventh pay commission pay level ten to two to twelve అని ఇక్కడ పే లెవెల్ ఫిఫ్టీన్ అని ఇచ్చారు. ఇక దీని డీటెయిల్ ఏంటో చూద్దాం మనం. ఇక్కడ గ్రూప్ ఏ ఆఫీసర్స్ సేమ్ ఇదే డీటెయిల్స్. దీనికి వచ్చేసి the interested candidates submission అని ఇచ్చారు, అడ్రస్ ఇచ్చారు, ఇక్కడ అప్లికేషన్ ఇచ్చారు. ఇది కూడా రిటైర్డ్ అయిన వాళ్ళే పిలుస్తున్నారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, N R I D P R Hyderabad proposes proposes to empanel the retired official to function as enquiry officers to conduct the department enquiries and central. So ఇది కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ కూడా same. Above retired judges of high court or above, అంటే ఇది కూడా రిటైర్ అయిన వాళ్ళకైతే ఉంది. నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసి deputy director general director. So ఇది కూడా అంతే, డిప్యూటీ డైరెక్టర్ జనరల్ ఇక్కడ ఇచ్చేసి డిప్యూటీ డైరెక్టర్ జనరల్కి ఇది కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చారు. సిక్స్టీ టూ ఇయర్స్ అయితే ఉండాలి. డ్యూరేషన్ వచ్చి త్రీ ఇయర్స్ అయితే ఇస్తారు. రెమ్యునరేషన్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల వరకు ఇస్తారు. సో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి master degree any stream social science from recognised university, P H D కూడా చేసి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి డైరెక్టర్ అంటున్నారు. డైరెక్టర్ కూడా ఇది కూడా అంతే, ఒక పోస్ట్ అయితే ఒకటి ఉంది. నెక్స్ట్ త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఇస్తారు. సిక్స్టీ టూ ఇయర్స్ ఏజ్ అయితే ఉండాలి. ఇది లక్ష యాభై వేలు అయితే ఇస్తారు. దీనికి కూడా మాస్టర్ డిగ్రీ ఉండాలి. సో ఇది అంటే ఇందులో ఆల్మోస్ట్ ఇవన్నీ పోస్టులు కూడా రిటైర్డ్ అయిన వాళ్ళకు ఉన్నాయి. ఇక ఈ పోస్టులు చూద్దాం. Programme officer works, programme officer timely payment, programme officer research, ఇవన్నీ ఉన్నాయి. జస్ట్ మనం ఇది కూడా చూద్దాం, అసలు ఈ పోస్టులు ఏంటి, టోటల్ పోస్టులు ఏంటో చూద్దాం. ఇందులో కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ఇలా చాలా ఇచ్చారు పోస్టులు. ప్రోగ్రామ్ ఆఫీసర్ వర్క్స్కి ఒక పోస్ట్ అయితే ఉంది. ఒక లక్ష తొంభై వేలు, లక్ష నలభై వేలు ఇలా పోస్ట్ని బట్టి అయితే ఉన్నాయి. సో దీని క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. పోస్టులు అయితే చాలా ఉన్నాయి, ప్రాజెక్టు ఆఫీసర్స్ అని. సో ఇది కాంట్రాక్ట్ బేస్ అయితే ఇచ్చారు, వన్ ఇయర్ కాంట్రాక్ట్ బేస్ అయితే ఇచ్చారు, వన్ ఇయర్ ఇస్తారు, లేదంటే టూ ఇయర్స్ కూడా పీరియడ్ ఇస్తారు దీనికి కంటిన్యూషన్. క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్లో అడుగుతున్నారు. ఇది post graduate degree with engineering or M B A అడుగుతున్నారు. సో ఇలా మనం ప్రతిదీ చూస్తే అన్ని రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఏజ్ కూడా సిక్స్టీ ఇయర్స్ వరకు ఇచ్చారు. అంటే ఇది రిటైర్డ్ అయిన వాళ్ళు కాదు, మామూలుగా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అట్లా ప్రతిదీ కూడా పోస్ట్ వైజ్ చూస్తే అన్నీ ఉన్నాయి. ఇందులోని బీఈ ఉంది, బీటెక్ ఉంది, తర్వాత ఎంసీఏ ఉంది, ఎంఎస్సి ఉంది. కానీ ఇవన్నీ కాంట్రాక్ట్ పోస్టులోకి వస్తాయి. అంటే మన లోకల్ కాబట్టి మీరు ఎవరన్నా అప్లై చేసుకుంటాను అంటే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే లోకల్ రాజేందర్ నగర్ నియర్ బై ఉంటుంది. సో ఏజ్ అయితే సిక్స్టీ ఇయర్స్ ఇచ్చారు. ఎవరన్నా ఇక మన దగ్గర క్వాలిఫికేషన్ ఉంది అప్లై చేసుకుందాం అన్న వాళ్ళు ఈ పోస్టులు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వీడియోలో నేను అన్ని రకాల పోస్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక ఫీజు స్ట్రక్చరు అంటే ఫీజు ఉందా లేదా, ఆ పూర్తి డీటెయిల్స్ అనేది మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఇది ఇలా ఉంది. సో ఈజీగా ఉంది. ఇక్కడ అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. మెయిన్లీ ఏంటంటే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్నాయి.
అంటే మనం బీటెక్, బిఏ సివిల్ నుంచి చూసుకుంటే రిటైర్డ్ అయిన వాళ్ళకి కూడా అందరికీ కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. సో జాగ్రత్తగా మీకు సంబంధించింది ఏదైతే ఉందో అది ఈ పోస్ట్కి నేను అప్లై చేసుకుంటాను, లోకలు, తర్వాత నేను ఇంజనీరింగ్ చేస్తున్నా, సివిల్ ఇంజనీరింగ్ అంటే మీరు అప్లై చేసుకోవచ్చు. చూసుకోండి ఇవన్నీ క్వాలిఫికేషన్స్. ఎందుకంటే నేను ఏదో ఈ జాబ్స్ గురించి చెప్పడం కాకుండా ఇక్కడ వచ్చిన నోటిఫికేషన్ అన్నిటి గురించి ఒకటే డిపార్ట్మెంట్ కాబట్టి అన్నీ నేను డీటెయిల్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఒక్కొక్కటి చూసుకొని దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలాగే చదువుకొని అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.